కొంతమంది అనుకుంటారుగా, ఎన్ని తప్పులు చేసినా నేను బాగానే ఉంటున్నాగా, ఎన్ని పాపాలు చేసినా నేను మంచిగానే ఉంటున్నాగా, నా మీదకి ఏ శిక్ష రావట్లేదుగా, ఏ బాధ రావట్లేదుగా, ఏ కష్టం రావట్లేగా, ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా, ఎన్ని దేవునికి ఆయాసకరమైన పనులు చేసినా, ఎగరద్దన్న చోట ఎగురుతున్నా, చూడద్దన్న వాటిని చూస్తున్నా, వెళ్ళొద్దన్న స్థలాలకు వెళ్తున్నా, మాట్లాడకూడదన్నట్టుగా మాట్లాడుతున్నా, చూడకూడదన్న వాటిని చూస్తున్నా, ఏది చేసినా కూడా నా మీదకి ఏం రావట్లేదుగా, ఎట్లనే ఉంటే బాగుంటుందట్టుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే బాగుందిగా, ఎట్లనే ఉంటే బాగుంటట్టుంది. In front there is crocodile festival అంటమ్మా. ఏందట? ముందు అదే తెలుగు సామెత ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నాం. ముందుంది మొసళ్ళ పండుగ, దసరా పండుగ కాదమ్మా, దీపాల పండుగ కాదు, ముందుంది మొసళ్ళ పండుగ. వెంటనే రాకపోవచ్చు శిక్ష, ఆలస్యంగా వస్తుంది. అప్పుడు ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు. అందుకే ఆ పరిస్థితి రాకమునిపే అపవాదికి చోటియకుడి.